విజయనగరం జిల్లా మెంటాడ మండలంలో జయతి గ్రామంలో జై హనుమాన్ రైతు మిత్ర గ్రూప్ ఆధ్వర్యంలో రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Dattla Hanumantharaju మాట్లాడుతూ, గత పది సంవత్సరాలుగా మిల్లెట్ సాగులో పాటు ఇటీవల RNR పదిహేను వేల నలభై ఎనిమిది యొక్క ప్రయోజనాలపై రైతులకు వివరించారు. RNR పదిహేను వేల నలభై ఎనిమిది బియ్యం విశిష్టమైన ధరతో పాటు ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కలిగిన రకం. ఈ బియ్యం తీపిగా, మృదువుగా, అంటుకోకుండా సులభంగా జీర్ణమవుతుందని అన్నారు. రైస్ పదార్థాలు తినేటప్పుడు ప్రోటీన్, కూరగాయలతో సమతుల్య ఆహారం తీసుకోవాలి.
ప్రయోజనాలు ఉంటాయని వివరించి చెప్పడం కోసం వచ్చాం. ఇక్కడ కొంతమంది కూడా గత మేము అనేది టూ ఇయర్స్ నుంచి మేము అమ్ముతున్నాం. ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది కాబట్టి ఆరోగ్య ప్రయోజనాల దృష్ట్యా మనం కస్టమర్లకి షుగర్ ఉన్న వారికి ఆరోగ్య మేలు కూర్చాలని ఉద్దేశంతో ఈ విలేజ్లంతా కూడా ప్రచార కార్యక్రమం చేసి దీన్ని ప్రాచుర్యం చేయాలని ఒక నిర్ణయించుకుని ఈ రోజు నుంచి ప్రారంభించాం. షుగర్ నెమ్మదిగా పెరుగుతుంది. వేరే రైస్ మందు డెబ్బై ఎనభై శాతం గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. అలాగే ప్రోటీన్స్ కానీ ఫైబర్ కానీ అన్నింటిలో ఇది బాగుంటుంది. ల్యాబ్ టెస్టులు కూడా చేయించాం. ఇది నగర్ ఆర్ఎన్ఆర్ అంటే రాజేంద్ర నగర్ యూనివర్సిటీ వారు క్రాస్ చేసి ఈ విత్తనాన్ని పంతొమ్మిది వందల రెండు వేల పద్నాలుగులోనే రిలీజ్ చేశారు. అప్పటి నుంచి ఇది కూడా ప్రాచుర్యంగా ఉంది. ఇది ఎవరైనా సరే ఇంటర్నెట్ కానీ యూట్యూబ్ కానీ చాట్ జీపీటీలో కానీ ఎక్కడైనా సరే ఈ R N R one five zero four eight ఉంటే దీని వివరాలన్నీ కూడా క్లియర్గా వస్తాయి. ఒకరు చెప్పేది ఏం కాదు. అంచేత షుగర్ పేషెంట్లు ఎన్నో అనారోగ్య సమస్యలు ఎదుర్కొన్న వారికి ఇది ఒక వరంలాగా బాగుంటుంది. తినటానికి కూడా ఇది సన్న బియ్యం లైట్ తినటానికి చాలా బాగుంటుంది. బిర్యానీకి కానీ పొంగల్కి.